చెన్నూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు కృషి చేస్తున్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బాల్క సుమన్ పుట్టినరోజు వేడుకలను మందమర్రిలోని టీఆర్ఎస్ టీబీజీకేఎస్ నాయకులు ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజ నిర్వహించారు. ఎంవీటీసీలో హరితహారం కార్యక్రమం నిర్వహించి మొక్కలు నాటారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి సుమారు 29 యూనిట్ల రక్త విలువలను తలసేమియా, సికిల్ సెల్ బాధితులకు అందించారు. ఈ సందర్భంగా నాయకులు మేడిపల్లి సంపత్, డాక్టర్ శరత్ కుమార్లు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమం నుండి పార్టీ కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఏ పదవులు వచ్చినా తాను నిలుచుకున్న చోటే అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లడానికి కృషి చేస్తున్న బాల్క సుమన్ మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకుంటూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని భగవంతుని ప్రార్థిస్తున్నామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు జె రవీందర్, బడికల సంపత్, ఎండి అబ్బాస్, గుండ్ల రమేష్, బత్తుల శ్రీనివాస్, భూపల్లి కనకయ్య, తిరుపతి రెడ్డి, సూర్యనారాయణ, తిరుమల రెడ్డి, జితేందర్, సూరిబాబు, మాధవరెడ్డి, సంగి సదిరాం, వేణు, టీఆర్ఎస్వి నాయకులు సురేందర్, రాజ్ కుమార్, సంతోష్తో పాటు అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వ విప్పు మా యువ నాయకులు, రాష్ట్ర నాయకులు బాల్కా సుమనన్న గారి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు కలకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ ఇంకా అత్యున్నతమైన పదవులు చేపట్టాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఇవాళ మందమర్రి సమన్వయ కమిటీ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో తెలంగాణ బుగ్గ అన్ని సంఘాలు, అనుబంధ సంఘాలు, విద్యార్థి సంఘం, యువజన సంఘం, మహిళా సంఘం అందరూ కలిసి ఇవాళ ఈ బ్లడ్ క్యాంపును, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని, అదేవిధంగా మన గుళ్ళో కనకదుర్గమ్మ తల్లికి పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా మా మనసున్న మంచి మనిషి బాల్క సుమన్ గారు వాళ్ళ అభివృద్ధి పథంలో దూసుకెళ్తూ ఇంకా ఉన్నతమైన పదవులు చేపట్టాలని, ఇంకా అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ వారికి బర్త్డే శుభాకాంక్ష తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ చేస్తున్న మా నాయకులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఏదైతే తలసేమియా సికిల్ వ్యాధితో బాధపడుతున్న వారికి బ్లడ్ డొనేషన్ కోసం ఒక పిలుపు ఇవ్వగానే ఇవాళ వీరందరూ వచ్చి స్పందించి ఆ బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం విజయవంతం కోసం పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్లాలని, అదేవిధంగా సుమనన్న గారికి మరొకసారి మనస్ఫూర్తిగా మన మందమర్రి డివిజన్ పక్షాన, మన తెలంగాణ రాష్ట్ర సమితి పక్షాన, అన్ని సంఘాల పక్షాన బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ. యువ నాయకులు బాల్క సుమన్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఉత్సాహంగా టీబీజీకేఎస్ అయితేనేమి, తెలంగాణ రాష్ట్ర సమితి అయితేనేమి, మరి మందమర్రికి చెందినటువంటి నాయకులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఆయన బర్త్డే సందర్భంగా మరి మా రెడ్ క్రాస్ సొసైటీకి మరి ఉచితంగా రక్తదానం చేయడం చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు మంచి చేయాలని, మరి అదేవిధంగా ఏదైతే తలసీమియా, సికిల్ సెల్ వ్యాధితో బాధపడుతున్న విద్యార్థులందరికీ మరి పార్టీ తరఫునే కాకుండా మరి సామాజిక స్పృహతోటి చేస్తున్న నాయకులందరినీ కూడా ప్రత్యేకంగా బ్లడ్ బ్యాంక్ తరఫున అభినందిస్తున్నాను. మరి అలాగే సుమనన్న గారు కూడా మరి ప్రత్యేకంగా బర్త్డే విషెస్ చెప్తూ మరి ఇంకా మంచి స్థానాన్ని అధిరోహించాలని, మరి చెన్నూరు కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పథంలో నడిపించాలని, ఏదైతే మనందరం కలగన్న తెలంగాణని సాధించుకున్నాం, సాధించుకున్న తర్వాత లక్ష్యాలు భాగంగా సింగరేణిని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది, సింగరేణి నుండి యువకుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. వారికి విద్య, మరి అభివృద్ధి, మరి ఉద్యోగ అవకాశాలు కూడా మంచిగా వచ్చే విధంగా మన విద్యార్థులందరూ కూడా మరి సామాజిక స్పృహతోటి మరి మంచిగా కలిసి పనిచేసి మరి రాబోయే రోజుల్లో కూడా యావత్ తెలంగాణలోనే చెన్నూరు కాన్స్టిట్యున్సీని ఒక ప్రత్యేకమైన కాన్స్టిట్యున్సీగా ఎదగడానికి మనందరం కూడా కలిసి కృషి చేయాలి. అందులో భాగంగా మీరందరూ మరి స్వచ్ఛందంగా మంచిర్యాల నుండి మా రెడ్ క్రాస్కి మరి రక్తదానం చేయడం చాలా సంతోషకరం. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసి మరి సామాజిక స్పృహతోటి మరి సొసైటీలు కూడా ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.